Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో లేటెస్ట్గా కొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో వచ్చేసి మనకు లెవెన్ మినిట్స్ ఉంది. లెవెన్ మినిట్స్ కూడా చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ కట్టుతీగతో చేసిన సింపుల్ బ్లాక్ బీడ్స్ అయితే చూద్దాము. మనకు పింక్లో కూడా ఉంది, అలాగే మనకి ఇక్కడ బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయన్నమాట. బ్లాక్ క్రిస్టల్స్లో టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి పింక్ కలరు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది గ్రీన్ కలర్ అనమాట. ఇలా ఉంటుంది. మనం డైలీ వేర్ చేసుకోవచ్చు, కలర్ పోవడం ఇలా ఏమీ ఉండదు. ఇది మనకు కట్టు తీగతో చేశారనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది, డైలీ వేర్ చేసుకోవచ్చు. బ్లాక్ అవ్వడం ఇలాంటివి ఏమీ ఉండదు. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం డైలీ వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్లోనే ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అన్నమాట. త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, వైలెట్, గ్రీన్ అండ్ రెడ్ అనమాట. ఇందులో మనకు త్రీ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ నెక్లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు రామ మందిరం రింగ్ అనమాట. రామ మందిరం ఫింగర్ రింగ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. దీని వర్క్ చే చాలా వర్క్ దీనికి మనకు ఇది మేకర్స్ అయితే చాలా కష్టపడి అయితే చేశారనమాట. చాలా బాగుంది ఇది. ఫినిషింగ్ వచ్చేసి మనకు నక్షి ఫినిషింగ్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో మనకు పంకిన్ బీడ్స్తో పాటు మనకు కెంపులు అనేది ఇచ్చారు. అంకట్ స్టోన్స్ అనేది వచ్చాయన్నమాట. కుందన్స్ అంకట్ స్టోన్స్ అనేవి వచ్చాయన్నమాట. చాలా సింపుల్ నెక్లెస్ ఇది కూడా మనకు. ఇది మనం వేర్ చేసినప్పుడు అయితే ఇలా ఉంటుంది. చాలా క్లాసిక్ లిక్ లుక్ అయితే వస్తుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి దీనిపైనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్లో ఈ హారం అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి దీనికి. ఇలా ఉంటుందన్నమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట హారము. తర్వాత వచ్చేసి ఈ simple Victorian pendant with ear రింగ్స్తో పాటు మనకు ఇలా చైన్ ఇలా వస్తుందన్నమాట. Beads chain three lines chain అయితే వస్తుందన్నమాట. క్రిస్టల్ బీడ్స్ అనమాట ఇవి. ఇలా ఉంటుంది. ఈ బా మనకు శారీస్ మీదకు, హాఫ్ శారీస్ మీదకు చాలా బాగుంటుందన్నమాట ఇది. సరే, ఎంత క్యూట్గా ఉంది కదా పెండెంట్, ఇలా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి సేమ్ మనకు విక్టోరియన్లోనే ఇయర్ రింగ్స్ అలాగే బీడ్స్తో మనకి ఇలా వస్తుంది. ఈ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ మనకి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా మనకు లేటెస్ట్ కలెక్షన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ మోనాలిసా చైన్ అనమాట. ఇది కూడా మనకు హ్యాండ్మేడ్ అనమాట. విక్టోరియన్ పెండెంట్ అయితే వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ మాల పెండ విత్ పెండెంట్ అనమాట. తర్వాత వచ్చేసి మనకు ఈ జడ జడ అనమాట. ప్రీమియం క్వాలిటీ గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది మనకు. చాలా ఇది లేటెస్ట్ డిజైన్ ఇది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్ మెహందీ పాలిష్లో మనకు ఈ కుందన్ చైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు విక్టోరియన్లోనే ఈ బ్యాంగిల్ అనమాట. మనకు కడా టైప్ వస్తుంది, పికాక్ డిజైన్ అనేది వస్తుంది. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మెహందీ పాలిష్ వచ్చిందనమాట దీనికి, ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం కొన్ని బ్యూటిఫుల్ హారం డిజైన్స్ అయితే చూద్దాము. బ్రైడల్ సెట్స్ ప్రతి దానికి నేను ఇక్కడ ప్రైస్ అనేది పెట్టాను చూడండి. ప్రతి ఒక్క సెట్కి ప్రైస్ పెట్టాను. ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి అనమాట. అంతేకాదు సిఓడి ఆప్షన్ అయితే లేదు, cash on delivery card available లేదు. చాలామంది అడుగుతున్నారు, సో వాళ్ళ కోసం అనేది చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కెంపులు అనమాట. మనకు రూబీ బీడ్స్ అని వస్తాయన్నమాట. చాలా సింపుల్ నెక్లెస్ అనమాట. తర్వాత వచ్చేసి ఈ చిన్న చిన్న సైజు, మీడియం సైజు వస్తాయన్నమాట. ఈ జుమ్కాలు మనకు సింగిల్ అయితే three sixty rupees all over India free shipping పడుతుంది. కాంబో అయితే మనకు సెవెన్ నైంటీ రూపీస్ పడుతున్నాయి. త్రీ పేర్స్ అనేది వస్తాయన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ హారం అనమాట. ఇవి మనకు రాణి హారంలా వస్తుంది. ఇలాగే మనకు తొందర తొందరగా వీడియో అనేది స్క్రోల్ అయిపోతుంది. చాలా సింపుల్ నెక్లెస్లు, చాలా సింపుల్ హారాలు అయితే పెట్టాను అనమాట. నక్షి ఫినిషింగ్ ఇలా మనకు. తర్వాత వచ్చేసి మనకు మనకు విక్టోరియన్లోనే ఈ హారం అనమాట. విక్టోరియంలో మనకు కలర్స్ అవన్నీ కూడా పెట్టాను. ఇవి వచ్చేసి మనకు చాలా సింపుల్ నెక్లెస్లు అయితే ఇప్పుడు మనకు స్క్రోల్ అవుతూ ఉంటాయి చూడండి. ప్రతి ఒక్క దానికి ప్రైస్ పెట్టాను, విత్ షిప్పింగ్తో పాటు పెట్టాను. ఇలా తర్వాత మనకు ఇది వచ్చేసి మనకు ఇలా ఉంటుంది. కెంపుల్లో ఎక్కువ ఉన్నాయి చూడండి. అన్నీ కూడా మనకు యూస్ చేసిన బీడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. క్వాలిటీ ఎలా ఉంటుందో అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనకు చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయి. సింపుల్లో కూడా పెట్టాను, కొంచెం హెవీ సెట్స్ కూడా పెట్టాను అనమాట. ఇది వచ్చేసి మనకు ఇలా ఉంటుందన్నమాట. మనకు ఇందులో టూ కలర్స్ అనేవి ఉన్నాయి. మనకు కెంపులు అలాగే ఎమ్రాయిడ్ టూ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు మనకు హై క్వాలిటీ సీజర్స్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి ఈ కాంబో కాంబో కాస్ట్ మనకు రూబీస్ అనేది ఇచ్చారనమాట. మనకి ఇది గోల్డ్ కాపీ. ఈ టూ హారం డిజైన్స్ కూడా మనకు, ఈ టూ కాంబో సెట్స్ కూడా మనకు గోల్డ్ కాపీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు చంద్రహారం. ఇది మనకు చంద్రహారం చూడండి. తర్వాత బ్యాంగిల్స్ అనమాట. ఇవి ఓపెనబుల్, ఇది ఓపెనబుల్ ఉంటుంది.
ఇలా ఉంటాయన్నమాట. సెట్ మనం ఏ కాంబో పెట్టినవి కాంబో లాగానే తీసుకోవాలి, సింగిల్గా ఇస్తారా అని ఇలా చాలామంది అడుగుతున్నారు. అలా రాదనమాట. రైస్ బీడ్స్ అనేవి వస్తాయన్నమాట ఇప్పుడు మీరు చూస్తున్న దానికి. తర్వాత వచ్చేసి మనకు కాసుల పేరు టైప్ వస్తుంది అనమాట. ఇది కాంబో, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, మీకు కాంబో కావాలంటే కాంబో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ సింగిల్ దానికి సింగిల్ కాస్ట్, కాంబో దానికి కాంబో కాస్ట్ అనేది పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి మనకు పికాక్లో ఇది కాంబోనే తీసుకోవాలి, సింగిల్ ఇవ్వరనమాట. కాంబో అలాగే మనకు మ్యాంగో డిజైన్ అనేది ఇచ్చారనమాట. తర్వాత డైలీ వేర్కి మనకి ఈ బ్లాక్ బీడ్స్ చైన్ అయితే చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. చూడండి, మన కింద సింపుల్ పెండెంట్ అనేది ఇచ్చారు. తర్వాత మనకు పంకిన్ బీడ్స్లో మల్టీ కలర్స్ అనమాట. కింద మోనాలిసా బీడ్స్ ఇచ్చారు, పైనేమో మనకు పంకిన్ బీడ్స్ అనేది ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ చూసాం కొర్రలు అంటారు దీన్ని. వీటిలో మనకు పర్పుల్ అలాగే కొర్రలు టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ సింపుల్ చైన్ మనం డైలీ వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి చూడండి. నక్షి ఫినిషింగ్ అనమాట. మనకి ఇక్కడ చైన్ హుక్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు సేమ్ మనకు గోల్డ్ చైన్స్కి ఎలా వస్తాయో అలానే ఉన్నాయి. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకు రామ్ పరివార్ విత్ పెండెంట్ వస్తుంది అనమాట. రామ్ పరివార్ విక్టోరియన్ పెండెంట్ వస్తుంది, నక్షి ఫినిషింగ్ అనమాట. చైన్ అయితే చాలా సూపర్గా ఉంది, ఇలా ఉంటుంది అనమాట. క్వాలిటీ చూడండి మీరు ఒకసారి, మనకు ఈ వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగుంది క్వాలిటీ. వీడియోలో ఉన్న కొంచెం లైట్గా అలా కనిపిస్తుంది అనమాట, రియల్గా చాలా బాగుంటుంది. తర్వాత పంకిన్ బీడ్స్ అలాగే మనకు బీడ్స్లో ఈ బ్యూటిఫుల్ హారం అనమాట, హారంలా వస్తుంది మనకు. ఇందులో మనకు ఇలా త్రీ లైన్స్లో కూడా ఇలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ఈ కలర్స్ కూడా ఉన్నాయి కొన్నిట్లో, కొన్ని అయితే అన్ని కలర్స్ వీడియో వీడియో లెంత్ ఎక్కువైపోతుందని కొన్ని మాత్రమే పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ పింక్ సీజర్స్లో మనకు ఈ సింపుల్ హారం అనమాట. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో, చాలా బాగుంది. చాలా సింపుల్గా ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా మనకు చాలా సింపుల్గా వచ్చాయి. మిడిల్ హారంలా వస్తుంది, ఎక్కువ లెంత్ ఉండదు, అలానే ఎక్కువ షార్ట్గా ఉండదు. తర్వాత ఈ మా with Mala and pendant with ear rings వస్తాయి దీనిపైనకు, ఇలా ఉంటుందన్నమాట. ఈ హారం కూడా మనకు చాలా సింపుల్ హారం అనమాట. చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. తర్వాత వచ్చేసి మనకు రామ్ పరివార్లో సింపుల్ నెక్లెస్లు అనమాట. చాలా క్యూట్గా ఇయర్ రింగ్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ గుట్ట పూసలు అనేది కింద వస్తాయి అన్నమాట. ఇందులో మనకు త్రీ టైప్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్లు అయితే ఇలా ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా ఇచ్చారు. చాలామంది హెవీగా ఇయర్ రింగ్స్ వేసుకోవడానికి ఇష్టపడరు, సో వాళ్ళకి చాలా బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడానికి మనకు ఇవి చాలా బాగుంటాయి అన్నమాట.
త్రీ ఫోర్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇలా బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్లు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. తర్వాత వచ్చేసి మనకు అంకట్లో ఈ సింపుల్ హారం అనమాట. మనకు గుట్ట పూసలు అనేవి వస్తాయి, అంకట్ స్టోన్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇలా ఉన్నాయి కదా. సో తర్వాత వచ్చేసి మనకు గోల్డ్ ప్లేటెడ్లోనే ఈ హారం అనమాట. సింపుల్ హారం ఇది కూడా మనకు ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు అన్ని ఉగాది ఆఫర్స్ ఫోన్ పెట్టాను ప్రైజు. ఈరోజు మీరు ఈ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో అవి అప్పటికి ఆఫ్టర్ ఉగాది తర్వాత మాత్రమే డిస్పాచ్ అవుతాయి చూడండి. ఉగాది రోజు మీరు ఆర్డర్ పెట్టినా కూడా ఆ రోజు డిస్పాచ్ కావు, ఉగాది తర్వాత డిస్పాచ్ అవుతాయి అన్నమాట. ఈ తర్వాత వచ్చేసి ఇవి మనకు విక్టోరియన్ హా పెండెంట్, అలాగే ఇలా చైన్ వస్తుంది అనమాట. కలర్స్ అవైలబుల్ ఉన్న కలర్స్ మొత్తం పెట్టాను. ఈ చైన్ చూసారా, డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఫినిషింగ్ నక్షి ఫినిషింగ్. ఇప్పుడైతే కొన్ని హారం డిజైన్స్ చూడండి మనకు. ఇది వచ్చేసి విక్టోరియన్ హారం అనమాట. రైస్ బీడ్స్ వచ్చాయి, మోనాలిసా బీడ్స్ అనేవి వచ్చాయి. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనకు సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, కాంబో కావాలంటే కాంబో కూడా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఈ బ్యూటిఫుల్ బుట్టలు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు పంచలోహాల్లో రింగ్స్ అనమాట. పంచలోహాలు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది పంచలోహాలు రింగ్ వేర్ చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. సో అవి ఇవన్నమాట. మనకు అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ పెట్టాను. ఇందులో మనకు స్మాల్, బిగ్ సైజ్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ పెట్టాను. ఇందులో స్మాల్ సైజు, బిగ్ సైజ్ అన్నీ పెట్టాను. అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. లుకింగ్ వచ్చేసి మనకు గోల్డ్ లానే ఉంటుంది. మనం ఎన్ని ఇయర్స్ కాదు, లైఫ్ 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 లాంగ్ వేసుకోవచ్చు. కలర్ పోవడం, బ్లాక్ అవ్వడం ఇలా ఏమీ ఉండదు. పంచలోహాలు అంటే చాలామంది క్వాలిటీ తెలిసే ఉంటుంది. ఇది ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్.